తల్లిని జ్ఞాపకం చేసుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. అబ్రాహం నాన్నను దీవించండి. మరి కొడుకు చనిపోయి ఉన్నాడు తండ్రి. మరి తండ్రి మీరే తండ్రి ఈ యొక్క ఇంటికి ఆధారంగా, దిక్కుగా, పెద్ద దిక్కుగా ఉండి మీరు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం. సహాయం దయచేయండి ప్రభా. బయట పోయినాడమ్మా అబ్రామయ్య?
చనిపోయాడు నా భర్త.
ఆయన కూడా చనిపోయినాడు. స్తోత్రం ప్రభా, సహాయం దయచేయండి.
ఆయన పంచాయతీ ఉండే.
మరి తన భర్త కూడా చనిపోయి ఉన్నాడు. మీ కృపతో జ్ఞాపకం చేసుకొని మీరు దర్శించండి. ఇదిగో ఈ కుమార్తెలు, మనవరాలు ప్రభా, మరి మీరు దీవెనకరంగా చేయండి, ఆశీర్వాదకరంగా చేయండి. ఈ కుమార్తె ప్రభా, తన భర్త చనిపోయి ఉన్నాడు తండ్రి. మరి మీరే తండ్రి దిక్కుగా ఉండండి, మీరే భర్తగా ఉండండి, మీరే అండ ఆశ్రయంగా ఉండండి తండ్రి. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం నేను. మరి మీరే మిమ్మల్ని గట్టిగా పట్టుకోవడానికి సహాయం దయచేయండి, మిమ్మల్ని గట్టిగా నమ్ముకోవడానికి సహాయం దయచేయండి. మీ రాజ్యాన్ని కట్టే వ్యక్తులుగా మార్చండి, మిమ్మల్ని ప్రేమించే వ్యక్తిగా మార్చండి తండ్రి. సహాయం దయచేయండి. నిరాశ నిస్పృహలోకి జారుకొని నైనా మరి లోకం వైపుకు చూడకుండా మీ కార్యాలు జరిగించండి తండ్రి. సహాయం దయచేయండి. మీరే తండ్రి ఆధారం, మీరు రక్షణకర్త తండ్రి. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించండి. ఈ కుమార్తెలను మరి బలపరిచి భద్రపరిచి దీవించండి. తల్లిని తాకండి నైనా, మీరు ముట్టండి, మీ సహాయం దయచేయండి. ఆత్మకార్యం జరుగునుగాకని ప్రకటన చేస్తున్నాం. మీ చిత్తము జరుగునుగాక. గొప్ప పిల్లలుగా మార్చబడాలి, గొప్పవారుగా మార్చబడాలి యేసునామములో. గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుత.